పాకం పట్టే పని లేకుండా హెల్తీగా నువ్వుల ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 కప్పులు నువ్వులు వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత నువ్వులు అనేది ఇలాగా లైట్గా కలర్ మారుతుంది. గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కప్పున్నర బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల నువ్వులకి కప్పున్నర బెల్లం అయితే సరిపోతుంది. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లాన్ని నువ్వుల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ప్లేట్లోకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని నువ్వులు వేసుకోవాలి. చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనకు కావాల్సిన సైజులో ఉండలా చుట్టుకోవాలి.